ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
ఏమీ లేదండి, కొత్త బేరం అక్కడ తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసినదా?
వచ్చినది కోపము. ఎంత ముక్కుపట్టిన ముత్యమవే.
అవునవునండి, ఎవరి మాటల వారికి ఇంపుగానండి. ఈ పూట ఎవరో తప్పక పైకి మిత్రని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందున మా అమ్మగారి నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు తగిన ఫలము అదేమిటో తానే ప్రాణమన్న ఆడవారిని మీ మగవారు ఎప్పుడు నమ్మారు గనక.
ఏ చండాలు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవు. ఆశముకు అంత మాట అంతలకు
హాస్యమునకు కూడా హద్దుండవలనండి. వడల మండాస్యమా?
పోనీము పొరపాటు కానీ సుబ్బు చెట్టు విందులకు వచ్చినట్లు
అదిగో ఇంకనేమి, మీ మనసులేదో మలినం ఉండనే ఉన్నది. అలాగోయినను ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూసినాను నేను చూసినాను ఈది గుమ్మము వచ్చిన సో మీ అమ్మ కంటపడి వచ్చినదని పెరటి గుమ్మము గడలకు తటాన పడ పడాన బయటపడ్డాడు. ఆ పాట నన్ను చూసి అతనును, అతను చూసి నేను కొల్లబోయినాము. అంతటా అనుమానం కలగకుండా కోడగమలాడుతూ కొంత దూరం వెళ్ళి.
అతని రాక గురించి ఇతడు అడిగే ఉండును. అతని ఏమి చెప్పని తెలియకున్నా మనము ఏమి చెప్పిన చిక్కే అయినను ఆ సుబ్బిశెట్టి కోమటి బిడ్డ కోమటి బిడ్డ సాధారణంగా కోసినా కూడా నిజం చెప్పడు కదూ.